Koti Lingalu అంటారు. ఒక లింగానికే ఇంత ప్రశస్తి ఉంటే కోటి లింగాలకి ఎంత ఉండాలి? అసలు ఏంటి ఆ కోటి లింగాలు అనేది ఎందుకు వచ్చింది అసలు?
అసలు లింగాల పూజలు ఏం చెప్పారంటే, కృతే రత్నమయం లింగం, త్రేతాయం కాంచనం, ద్వాపరం పారదం పార్థివేతు కలయుగే అని చెప్పారు.
ఆ!
కృతయుగంలో రత్నాలతో చేసిన లింగాలను పూజించేవారు. త్రేతాయుగంలో కాంచనం బంగారంతో చేసిన లింగాన్ని పూజించేవారు.
యాహ్!
ద్వాపరంలో పాదరం అంటే పాదరసంతో చేసిన లింగాలు పూజించారు. పార్థివంతు కలయుగే కలికాలంలో మట్టితో చేసిన లింగాలు పూజించుకున్నారు.
మట్టి.
ఈ కో ఈ లింగాలని, ఈ మట్టితో చేసిన లింగాలని కోటి లింగాలను కానీ ప్రతిష్ఠించి పూజించారంటే వారికి మోక్షం లభిస్తుంది అన్నమాట.
ఆ!
దానికోసం ఈ కోటి లింగాలు. అందుకు ప్రతి పుణ్యనదీ తీరంలో కూడా కోటి లింగాలు ఉంటాయి.
ఆ!
ఆ కోటి లింగాలకు ఎప్పుడూ చేస్తూ ఉంటారు. ఈ కార్తీక మాసంలో ఎవరైతే ఈ రకంగా కోటి లింగాలను ప్రతిష్ఠించి పూజలు చేస్తారో వారికి దీనికి సంబంధించిన మోక్షం లభిస్తుంది. ఆ మోక్షమే కాకుండా ఈ పార్థివ లింగాలను ఎన్ని లింగాలు పూజిస్తే ఏమి కామ్యం ఏమి కామ్యం లభిస్తుంది అనేది కూడా చెప్పారు అన్నమాట.
ఓకే. ఆహా! ఓహ్!
అది కూడా చెప్పారు, అది కూడా తెలియదు. విద్యను కోరుకునేవారు వెయ్యి వెయ్యి లింగాలను పూజించాలి,
ఓకే.
అతడి కోరిక నెరవేరు. ధనం కావాలనుకునేవారు ఐదు వందల లింగాలకు పూజలు చేయాలి.
హ్మ్.
మంచి సంతానం, కుమారుడు పుత్ర సంతానం కావాలనుకునేవారు పదిహేను వందల పార్థివ లింగాలకు పూజలు చేయాలి.
ఆ!
మోక్షాన్ని కోరుకునేవాడు కోటి లింగాలు.
ఆ!
భూమి కావాలనుకునేవాడు వెయ్యి లింగాలకు పూజ చేయాలి.
ఆ!
శివుడి అనుగ్రహం కావాలనుకునేవాడు మూడు వేల లింగాలకు పూజ చేయాలి.
మూడు వేల లింగాలకి.
తీర్థయాత్రలు చేయాలనుకునే వాళ్ళు రెండు వేల లింగాలకు పూజ చేయాలి.
ఓకే.
మంచి మిత్రులు దొరకాలనుకునేవారు మూడు వేల లింగాలకు పూజ చేయాలి. జనవశీకరణ అంటే ఎక్కువ మన పొలిటీషియన్స్కి అవసరం అది, వీళ్ళు ఎనిమిది వందల లింగాలు పూజ చేయాలి.
ఆ! ఓకే.
శత్రునాశనం జరగాలనుకునేవారు ఏడు వందల లింగాలు పూజ చేయాలి. అందరినీ మోహింపజేయాలనుకునేవారు సినిమా యాక్టర్లు అటువంటి వారికి ఉంటుంది, ఎనిమిది వందల లింగాలు వారు పూజ చేస్తారు.
ఆ!
ఈ ఎనిమిది ఇలా ఇన్ని ఈ సంఖ్యలో ఈ పార్థివ లింగాలను ప్రతిష్ఠించి పూజలు చేసుకుంటే వాటికి వారికి ఆ కోరికలు సిద్ధిస్తాయి. అట్లాగే భూతప్రేత పిశాచి బాధలు ఉంటాయి కొంతమందికి, అటువంటి వారు వెయ్యి లింగాలు పూజించాలి.
అవును. ఓకే.
భూతాలను స్తంభింపజేసేవారు ఉంటారు, వాళ్ళు కూడా వెయ్యి లింగాలు పూజించాలి.
ఆ! ఆ!
కారాగారం నుంచి విముక్తి, కొంతమంది జైల్లో పెడతారు, అలమటిస్తూ ఉంటారు, అటువంటి వారు పదిహేను వందల లింగాలు పూజ చేసుకోవాలి.
అవును. హ్మ్.
తర్వాత రాజభయం, ప్రభుత్వాల వల్ల భయం, ఏదో తప్పులు చేస్తారు, ఏం జరుగుతుంది, అరెస్ట్ అవుతారు, అలాంటి భయాలు ఉంటాయి.
అవును.
అటువంటి వాళ్ళు రాజభయం ఉన్నవారు ఏం చేయాలంటే ఐదు వందల లింగాలు ప్రతిష్ఠించి పూజ చేయాలి. దొంగలు చోర భయం ఉంటుంది ఎక్కువ, దొంగలు దోచుకుపోతుంటారు, అది పోవాలంటే ఐదు వేల లింగాలు పూజ చేయాలి.
అవును. అవును. అబ్బా!
అన్ని రకాల కోరికలు తీరాలంటే కనీసం పదకొండు వేల శివలింగాలని స్థాపించి భక్తితో షోడశోపచార పూజ చేస్తే ఈ శివుడి పరిపూర్ణ కృపా కటాక్షాలు సిద్ధిస్తాయి.
అబ్బా! కానీ కష్టం కదా గురువుగారు.
ఇది ఈ లింగం కష్టం అంటే ఎంత సైజులో ఉంటే నాలుగు అంగుళాల సైజులో ఉండాలి.
అచ్చా అచ్చా ఓకే.
నాలుగు అంగుళాల సైజులో ఉన్న పార్థివ లింగాల్ని ప్రతిష్ఠించి వాటికి పూజలు చేయాలి. అప్పుడు వీరికి ఎంతకి పార్థివలింగం అనేది ఆ ఆ మట్టి మళ్ళీ మట్టిని మట్టిలో కలిసిపోతుంది, జలంలో కలిసిపోతుంది. అవి ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ అన్నమాట. అంతేగాని ఈ రకమైన లింగాలన్నీ పెట్టుకుని వాటిని ఎక్కడో చేయటం, ఆలయాల్లో ప్రతిష్ఠించే లింగాలకైతే రాతులతో చేసిన లింగాలు ప్రతిష్ఠిస్తారు. ఈ ప్రత్యేకంగా అందరూ చేసుకునే లింగాలు అయితే ఈ పార్థివ లింగాలు ఎవరైనా చేసుకోవచ్చు.
ఓకే.
ఎవరైనా చేసుకుంటే ఈ పుణ్యాలు లభిస్తాయి.
అయితే గురుగారు ఇంతకుముందు అనుకున్నట్టుగా కార్తీక మాసం అనగానే ఏ పని చేసినా కూడా రెట్టింపు ఫలితం లభిస్తుంది అంటారు. మరి ఈ శివకేశవులను ప్రసన్నం చేసుకోవాలి, వాళ్ళ ద్వారా రెట్టింపు ఫలితం పొందాలి అంటే ఏం చేయాలి, ఏం పనులు చేయాలి ఈ మాసంలో?
శివుడికి అభిషేకం గురించి చెప్పాము. శివ శివకృపా కటాక్షాలు కావాలంటే అభిషేకాలు చేయించుకోవాలి.
ఓకే.
ఇంక విష్ణువుకి సంబంధించిన పూజలు కూడా చెప్పారు. విష్ణువు ఆరాధన ఎట్లా చేయాలని చెప్పారంటే కార్తీక మాసంలో గీతాపారాయణం చేస్తారన్నమాట. భగవద్గీతని కార్తీక మాసంలో విష్ణువాలయంలో శ్రీహరి సన్నిధిలో భగవద్గీత పారాయణం చేస్తే వారికి పుణ్యం లభిస్తుంది.
ఓకే.
తర్వాత కార్తీక మాసంలో తులసి దళాలతోనూ ఎర్రగన్నేరు పూలతోనూ నారాయణని పూజించుకుంటే వారికి వైకుంఠ వైకుంఠ ప్రాప్తి, మోక్షం అన్నమాట. తర్వాత ప్రత్యేకంగా కార్తీక మాసంలో విష్ణువాలయంలో కూర్చుని భగవద్గీతలో ఉన్న విభూతి యోగం, విశ్వరూప యోగం అని రెండు అంశాలు ఉంటాయి. విభూతి యోగం, విశ్వరూప యోగం, వాటిని పారాయణం చేస్తే వారికి శ్రీహరి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది.
ఓకే. ఓకే.
అట్లాగే కార్తీక మాసంలో మెయిన్ ఎక్కువగా చేసేది దీపారాధన. కార్తీక దీపాలు అందరూ పెడతారు, లక్ష దీపాలు, కోటి దీపాలు అనేవి ఈ రకంగా వచ్చినవి. కానీ వైష్ణవాలయంలో వరి పిండితో కానీ గోధుమ పిండితో కానీ ప్రమిద తయారు చేసి దానిలో ఒత్తులు వేసి ఆ దీపం వెలిగిస్తే అది విష్ణు దీపం అంటారు. వారికి విష్ణు సాయుధ్యం లభిస్తుంది.
ఓ
ఈ అలాగే దీపదానం అంటారు అనమాట. ఆ దీపంలో వేసే ఒత్తికి పత్తి, మంచి పత్తి చూసి దాన్ని దుమ్ము ధూళి లేకుండా చూసి దాన్ని కూడా బియ్యం పిండితో కలిపి ఆ ఒత్తితో ఆవు నెయ్యితో కలిపి వెలిగించాలి.
అవును.
అప్పుడు విష్ణు సాయుధ్యం పొందుతారనమాట.
ఓ
అట్లాగే ఈ కార్తీక మాసంలో ద్వాదశి విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనది.
అవును.
ఆ ద్వాదశి రోజున వీరు కార్తీక కార్తీక ద్వాదశి రోజు ప్రత్యేకంగా ఈ చెప్పిన గీతాపారాయణలు, దీపాలు అటువంటి వైష్ణవాలయాల్లో చేసుకుంటే వారికి కార్తీక మాస ఫలితం, విష్ణు కృప సంపూర్ణంగా లభిస్తాయి.
ఓకే.
ఈ కార్తీక మాసంలో సోమవారాలు విశిష్టమైనవి. సోమవారాల కన్నా శని త్రయోదశి చాలా ప్రాముఖ్యమైనది అన్నమాట.
ఓకే.
కార్తీక మాసంలో వచ్చిన శని త్రయోదశి రోజున కానీ శని పూజలు చేసుకున్న వారికి, తైలాభిషేకాలు చేసుకున్న వారికి వారికి ఉన్న రుణ బాధలు, ఆరోగ్య బాధలు, ఏ రకమైన బాధలు అయితే వారు శనిగ్రస్తంగా బాధపడుతున్నారో అవన్నీ పరిహారం చేసి వారు మంచి ఫలితాలు పొందుతారు.
హ్మ్. హ్మ్. గురుగారు, పంచభూత లింగాలు ఉంటాయి కదా, ఆ పంచభూత లింగాల్లో ఏ రాశి వారు ఏ లింగాన్ని దర్శించుకుంటే పుణ్యం వస్తుంది?
ఇప్పుడు మానవులంతా ఏదో ఒక లగ్నంలోనే జన్మిస్తారనమాట. ఈ లగ్నాలన్నింటి కూడా పంచభూతాల ఆధీనంలోనే ఉంటాయి. ఆ రకంగా అగ్నితత్వాలు, అగ్నితత్వ రాశులు, జలతత్వ రాశులు, వాయుతత్వ రాశులు, భూతత్వ రాశులు అని ఉన్నాయన్నమాట. ఈ మేషం, ధనుస్సు అగ్నితత్వ రాశులు అన్నమాట. వారు అగ్నిలింగాన్ని, అగ్నిలింగాలు అంటే అరుణాచల శివుడు అట్లా అన్నమాట. వాయుతత్వ రాశులు వచ్చేసరికి భూ మేషం, వృషభం వచ్చి భూతత్వ రాశి, వారు భూమికి సం భూ భూతత్వ కాళహస్తి అటువంటి ఆలయాన్ని సమర్పించుకోవాలి. జలతత్వం కర్కాటకం వచ్చి జలతత్వం అన్నమాట. జలతత్వ లింగాలను జలలింగేశ్వర స్వామి అని అంటారు. ఆ ఆలయాన్ని వాళ్ళు పూజించుకోవాలి. అట్లాగా వారి జన్మ లగ్నాన్ని బట్టి వారు ఏ భూతానికి సంబంధించిన వారు, అగ్ని, వాయువ, జలమ, భూమ, ఈ వారికి జన్మజాతకాన్ని బట్టి వారి లగ్నాన్ని పరిశీలించుకుని
మీరు చెప్తారా? అంటే వాళ్ళు ఫోన్ చేస్తే మీరు చెప్తారా?
వారిది ఏ తత్వం ఏ రాశో చెప్తాము.
మీరు ఆ!
ఆ దానికి సంబంధించిన ఆలయాన్ని.
ఇప్పుడు నాది నేను ఏ రాశి ఏ ఆలయానికి వెళ్ళాలి గురుగారు?
మీది సింహరాశి, లగ్నం వచ్చి మీది మీన లగ్నం, మీన లగ్నం జలతత్వ లగ్నం, జలాలింగేశ్వర స్వామిని ఆరాధన.
ఆ! అచ్చా అచ్చా, జలలింగేశ్వర స్వామి, మీన లగ్నం. ఓకే.
లగ్నం రాశి అయితే మా సింహరాశి, సింహరాశి అంటే మళ్ళీ అగ్నితత్వం, అప్పుడు అరుణాచలం వెళ్ళాలి.
ఆ! సింహరాశి. అవును. అవును. మరి ఇప్పుడు ఎటు వెళ్ళాలి ఇంతకు? అరుణాచలం అగ్నిలింగం.
అరుణ అగ్ని అగ్నిలింగం అన్ని చోట్ల ఉన్నాయి.
అవును.
పంచభూతాలకు సంబంధించిన పరమేశ్వరుడు.
ఆ!
ఏం చేసినా మీరు మామూలు మీ దీపం దీపంతో ఆరాధన చేయండి.
అచ్చా అచ్చా, దీపారాధన చేయాలి.
అగ్నితత్వ రాశులు దీపారాధన చేయాలి. ఆయు వాయుతత్వం వాళ్ళు ధూపం వేయాలి.
ఆహా!
జలతత్వం వాళ్ళు అభిషేకం చేయాలి.
ఓహో!
భూతత్వం వాళ్ళు గంధం వేయాలి, గంధం విభూతి వేయాలి.
అచ్చా! ఆహా! ఓకే.